గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో కుజుడు, ఏడులో గురువు, లాభంలో కేతువు. ఉత్సాహంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ప్రారంభించిన పనులు మధ్యలో ఆపితే విఘ్నాలు ఎదురవుతాయి. కాబట్టి ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా మంచిది. పనులు వాయిదా వేశామా ఇంతే సంగతులు. దైవబలం రక్షిస్తోంది కాబట్టి జాగ్రత్తగా భవిష్యత్తుని సాధించండి. గతం కంటే మంచి ఫలితాలు గురుగ్రహం సప్తమ రాశిలో ఉండటం ద్వారా కలుగుతాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల సహకారం అందుతుంది. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా జాగ్రత్తగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయడం ద్వారా అధిక శుభాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ వహించండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగండి. వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేయాలి. నష్టాలు గోచరిస్తాయి. నష్టాలు సూచితం ఉంది కాబట్టి నష్టం కలగకుండా జాగ్రత్తగా వ్యాపారం చేయాలి. అవధులు లేకుండా కష్టపడాలి. అప్పుడే వ్యాపారంలో మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. మానసిక ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు. ఏది లోతుగా మనసుకు తీసుకోవద్దు. సందర్భానుసారంగా వ్యవహరిస్తే ఏ ఇబ్బంది రాదు.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురుగారు?
నవగ్రహాల్ని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.